ప్రతి భారతీయుడు దేశం కోసం పాటుపడాలని ఆళ్లగడ్డ డీఎస్పీ ప్రమోద్ తెలిపారు. ఆళ్లగడ్డ పట్టణంలో హర్ఘర్ తిరంగా ర్యాలీ బుధవారం నిర్వహించారు. ఆళ్లగడ్డ పట్టణంలో అపుస్మా సంఘం ఆధ్వర్యంలో హర్ఘర్ తిరంగా ర్యాలీ బుధవారం నిర్వహించారు. ముఖ్య అతిథిగా ఆళ్లగడ్డ డీఎస్పీ ప్రమోద్ పాల్గొన్నారు. పట్టణంలో వైపీపీఎం ప్రభుత్వ హైస్కూల్ నుంచి నాలుగు రోడ్ల కూడలి వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. నాలుగు రోడ్ల కూడలి వద్ద విద్యార్థులు మానవహారంగా నిలబడి సంఘీభావం తెలియజేశారు. స్వాతంత్ర సమరయోధులను స్మరించుకున్నారు.
సార్ సార్ ఇక్కడ చూడండి సార్.
డీఎస్పీ ప్రమోద్ మాట్లాడుతూ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రతి ఇంటిపై జాతీయ జెండా ఏర్పాటు చేయాలని కోరారు. ప్రతి భారతీయుడు దేశ సేవలో పాల్గొనాలని పిలుపునిచ్చారు. అపుస్మా సంఘం నాయకులు అమీర్ బాషా మాట్లాడుతూ స్వాతంత్ర సమరయోధుల త్యాగ ఫలాలను ప్రతి భారతీయుడికి అందించాలని కోరారు. కార్యక్రమంలో విద్యార్థులు, పట్టణ ప్రముఖులు పాల్గొన్నారు.
హర్ ఘర్ తిరంగా అంటే ఇంటింటా జాతీయ జెండా కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు అలాగే రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈరోజు విద్యార్థులతో డిఎస్పీ సర్కారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమం హర్ ఘర్ తిరంగా అనే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అంటే ప్రతి ఒక్కరు కూడా ఈ పదమూడు పద్నాలుగు పదహైదు తేదీల్లో ప్రతి ఇంటి మీద కూడా జాతీయ జెండాలు ఎగరాలి. ఎందుకంటే డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భాన్ని పురస్కరించుకొని అందరిలో కూడా ఒక దేశభక్తి, జాతీయ ఐక్యత పెంపొందించడానికి, ఎందుకంటే ఆ పింగళి వెంకయ్య గారే మన యొక్క ఈ తెలుగు జాతీయ జెండా రూపకర్త. అదేవిధంగా ఆయనను ఈరోజు మేము నివాళి అర్పిస్తూ ఈరోజు ఎవరైతే మన దేశ స్వాతంత్రం కోసం, స్వేచ్ఛా వాయువుల్లో వాళ్ళ కోసం మన యొక్క ప్రాణాలు అర్పించిన స్వతంత్ర సమరయోధులను స్మరించుకుంటూ వారి ఘనమైన నివాళి అర్పిస్తుంటూ ఈరోజు ఈ ర్యాలీ చేపట్టడం జరిగింది. ఈ జా జెండా అంటేనే ఒక దేశ ఐక్యతకు, జాతి ప్రతిష్టకు, ఒక దేశ సార్వభౌమాధికారానికి, దేశభక్తికి నిర్వచనం.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.